మనిషికి హోదాను బట్టి మనిషికి గౌరవం ఇవ్వడం అది సరి అయిన పరిశీలన కాదని పెద్దలు తేల్చేశారట. మనిషి ఆస్తిని బట్టి వారిని గౌరవించడం అది సరి అయిన విలువలు అనిపించుకోదనుకున్నారట. మనిషికున్న పేరు ప్రఖ్యాతుల్ని, బంధువర్గాన్ని, క్యాస్ట్ని, రిలీజియన్ని బట్టి మనిషికి గౌరవం ఇవ్వడం అనేది అది సరి అయిన దృక్కోణం కాదని పెద్దలు నిర్ణయించుకున్నారట. మరి దేనిని బట్టి మనిషికి గౌరవం ఇవ్వాలి అంటే ఒకే ఒక్కటి, ఆ ఒక్కటి ఏంటో తెలుసా? అతడు మనిషి గనక మనిషిగా చెప్పండి గౌరవించాలంతే. పెద్ద సీరియస్గా స్టార్ట్ అయిన ఈ విషయం ఎలా ల్యాండింగ్ అవుతుందో చూడండి. ఒక మనిషిని ఎలా గౌరవించాలి అంటే అతడు మనిషి కనుక గౌరవించాలంతే. ఇక హ్యూమనిటీని బట్టే మనం గౌరవించాలి. అతని యొక్క డిగ్నిటీ ఎలా వస్తుందంటే హ్యూమనిటీని బట్టే, ఇక వేరేది ఏమీ లేదు. ఇక మనిషి మనిషి కనుక మనిషిని మనం మనిషిగా గౌరవించాలట. ఇందులో అడుక్కునేవాడని లేదు, క్లాస్ అని లేదు, మాస్ అని లేదు, రేస్ అని లేదు, జెండర్ అని లేదు, రిలీజియన్ లేదు, క్యాస్ట్ అని లేదు, ఏమీ లేదు. మరి ఏమిని బట్టి మేము గౌరవించాలి? మనిషిని మనిషిగా గౌరవించాలంతే. ఇక ఈరోజు నేను అడుగుతున్నాను, ఉందా ఈరోజు రాజ్యాంగంలో మనం రాసుకునే ఈ డిగ్నిటీని ఇతరుల పట్ల, నీ నైబర్ పట్ల ఈరోజు మనకుందా? ఉందా చెప్పండి? లేదు. మన డిగ్నిటీని మనం ఫాలో అవ్వకుండానే, మన గౌరవాన్ని మనం ఫాలో అవ్వకుండానే, ఎదుటి వ్యక్తుల్ని మనం గౌరవించకుండా, మన సాటి సోదరులను, సహోదరులను, పెద్దలను, పిల్లలను గౌరవించకుండా కేవలం పాటలు, వందనాలు మాత్రమే మనం నేర్చుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత నీ వ్యక్తిగతమైన కల్ట్ అయిపోయి నీ లైఫ్లో నువ్వు బతికేస్తే నిన్నెవరు చేయమన్నారు జెండా వందనం అని అడుగుతుంది రాజ్యాంగం. ఎవరు చెప్పారు? నీకు ఈ డిగ్నిటీ ఉన్నప్పుడే నువ్వు సలాం కొట్టు, నీకు ఈ డిగ్నిటీ ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తుల గౌరవాన్ని కూడా నువ్వు కాపాడాలన్న గౌరవం నీకున్నప్పుడే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులన్న పదానికి న్యాయం చేసినప్పుడే పాట పాడు. అప్పుడు చెప్పు ఆ ప్రతిజ్ఞ. ఇవేమీ లేకుండా కేవలం ఫ్యాషనిక్గా, ఏదో ఒక తన్మయత్నంగా, ఏదో ఒక తెలియని ఒక భావజాలంలోకి వెళ్తున్నామన్నట్టుగా మనం పాడుకున్నామే తప్ప రాజ్యాంగంలో పెద్దలు కోరుకున్న విలువలు ఎప్పుడో గాలికి వదిలేసామట. అది అంటున్నారు. ఏమని మాట్లాడుకొచ్చారు అంటే మనిషిని మనిషిగా గౌరవించాలి.